హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పున్నమి పూజ ఎలా చేసుకోవాలి వైశాఖ మాసంలో నేను త్రీ రెమెడీస్తోని వచ్చేసానండి. చాలా పవర్ఫుల్ అండి remedies అయితే. లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ముందుగా మనము సూర్యోదయానికి ముందుగా లేచి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇలా కడప కూడా కడుక్కోవాలండి. అన్నీ శుభ్రం చేసుకొని ఈశాన్య మూలాన మనం కలశం ఏర్పాటు చేసుకుంటాం కదా ఎప్పట్లాగానే, అక్కడ కూడా మనం కలశం ఏర్పాటు చేసుకోవాలండి. ఎక్కడైతే మనం పూజ చేసుకుంటామో లక్ష్మీనారాయణని అక్కడ అలికి ముగ్గులు పెట్టుకోవాలండి. ఇలా అక్కడ అలికి ముగ్గులు పెట్టుకొని ఒక పీట వేసుకొని దానిపైన కూడా శుభ్రం చేసుకొని ఇలా పసుపుతోని మొత్తం అంతా రాసుకొని పీటకి ముగ్గులు వేయాలండి. దానిపైన కూడా వరిపిండితోని ఇలా ముగ్గులు వేసుకోవాలండి. మన దగ్గర ఏ చిన్న ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ రెమెడీ అండి. ఒత్తులపై ఇలా పసుపు వేసుకొని నెయ్యి వేసుకొని పచ్చ ఒత్తులు ఆ రోజు వెలిగించుకోవాలండి. ఇది వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. పున్నమి రోజు ఇలా వెలిగించుకోవాలి. అలాగే నూట ఎనిమిది సార్లు అమ్మవారి లక్ష్మీనారాయణ సో మంత్రం చదువుకుంటూ సూత్రాలు చదువుకుంటూ మనం అభిషేకం చేసుకోవాలి. తులసి దళాలతో అర్చన చేసుకోవాలి. ధూపదీపాలు నైవేద్యాలు అంటే నైవేద్యాలంటే పరమాన్నం కానీ పాలు కానీ పండ్లు కానీ నైవేద్యన చేసుకొని అమ్మవారికి ధూపదీపాలతో హారతి ఇచ్చుకోవాలండి. ఇది మొదటి రెమెడీ అయిపోయింది. రెండో రెమెడీ తులసి మాతకు కూడా పూజ చేసుకోవచ్చు. ఆ రోజు సాయంత్రము ఇలా తులసి మాతకి పూజ చేసుకోవాలండి. తొమ్మిది ఒత్తులు వెలిగించుకోవాలండి. అక్కడ తొమ్మిది ఒత్తులు తప్పకుండా వెలిగించుకోవాలి. ఇలా పిండితోని తొమ్మిది ఒత్తులు ఏర్పాటు చేసుకొని నేను పిండితోని ప్రమిద చేశానండి. అది గోధుమ పిండి అయినా వరి పిండి అయినా దేంతోనైనా చేసుకోవచ్చు. తొమ్మిది చుట్లు తిరిగి ఓం బృందావనాయ నమః అని ఆ తులసిమాతకి పూజ చేసుకోవాలండి. అక్కడ కూడా మన దగ్గర ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అక్కడ పెట్టుకొని మనం తులసిదేవికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి. తొమ్మిది దీపాలు మాత్రం మర్చిపోవద్దండి. ఇలా ఆ రోజు అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరాలు, తులసిమాత లక్ష్మితో సమానం కదండి, తప్పకుండా కరుణిస్తుంది. లక్ష్మీ కటాక్షం అందరికీ ఉండాలనే నేను చెప్తున్నానండి. ఈ రెమెడీ మాత్రం నేను ఎప్పుడు పున్నం పున్నంకి చేసుకుంటాను, అందుకే చెప్తున్నానండి. ఓం బృందావనాయ నమః అని ఇరవై ఒక్కసార్లు మంత్రం చదువుకోవాలండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. అలాగే రాగి చెట్టుకు కూడా మనము పూజ చేసుకోవచ్చండి. గుడికి వెళ్ళి ఆ రోజు మామిడి పండ్లని పెరుగు కానీ మనం దానం ఇచ్చుకోవచ్చు. గొడుగు కానీ వీలైనంత శక్తి ఉంటే మనం దానం ఇచ్చుకోవచ్చు. నీరు కూడా దానం ఇచ్చుకోవచ్చండి. ఇలా దానం ఇచ్చుకొని మనం లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. నా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.